మామ ఈ మధ్యన సోషల్ మీడియాలో మంచి ట్రెండింగ్ అయిపోతున్నాయి అనమాట ఈ వీడియోలు. ఒకవైపు ఏమో పవన్ కళ్యాణ్ గారి ఫోటో పెడుతున్నారు, ఇంకోవైపు ఏమో జగన్ గారి ఫోటో పెడుతున్నారు. జగన్ గారు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అంటున్నారు, పవన్ కళ్యాణ్ మీకు నచ్చినట్లయితే కనుక కామెంట్ పెట్టండి అని చెప్పి అంటున్నారు. అసలు మీకు బుద్ధి జ్ఞానమే ఉందా ఆ ఫోటోలు ఎడిట్ చేసి అలా పెట్టడానికి? మరి నాకు అర్థం కాదు అసలు పవన్ కళ్యాణ్ గారి పక్కన జగన్ గారు ఫోటో ఉండటం ఊహించుకోవడమే దరిద్రం ఎవరికి, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్కి. అసలు జగన్ గారి ఫోటో ఎవరైనా పెట్టుకుంటారా? నాకు అర్థం కావట్లా. ఆయన పాపం వారం మొత్తం మీద కోర్టు నుండి స్టేలు తెచ్చుకోవడానికి టైం సరిపోదు. మీరు పవన్ కళ్యాణ్ పక్కన ఫోటో పెడుతున్నారంటారా? అరే మీరు మార్చుకోవాలి అబ్బా, అలవాట్లు మార్చుకోవాలి. వైసీపీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఇలాంటి ఫొటోస్ పెడితే మీరు రియాక్ట్ అవ్వండి. అరే మా నాయకుడికి ఖాళీ లేదు, అలాగా మీరు ఫోటోలు పక్కన పెట్టొద్దని చెప్పి చెప్పండి. వింటారు మా వాళ్ళు, మంచోళ్ళు, మంచోళ్ళు.